ఆనే అవ్వ, ఏమో మంచి వాసన వత్తాంది.
ఆసన్న ఏం వాసన పాడైంది? సెంటు గిట్ట కొట్టుకున్నావు కావచ్చు.
షీ, సెంటు కొట్టుకుంటే పక్క పొంట వస్తుంది కానీ ఇక పక్కింటోళ్ళ ఇంటికాడ ఎందుకు వాసన వస్తుంది అవ్వ?
ఏంది నాకు మరి ఏ వాసన అత్తలేదుగా, ఇదేం చిత్రం పాడుపడ్డది.
ఏంది నీకు అత్తలేదా? మరి నాకెందుకు వస్తుంది? కొంప తీసి నాకు ఎవరన్నా వాసన వస్తేటట్టు ఇట మంత్రం చేసిర్రా?
మంత్రం లేదు మనలేదు, నీకేం వాసన వస్తుందో నాకు చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తా.
నాకు చికెన్ వాసన వస్తుంది అవ్వ.
మేడం, మిమ్మల్ని నేను పొగుడుతాను, మిమ్మల్ని అలా చూస్తుంటే.
ముక్కు తెగైపోవాల బిడ్డ ఇంకొకసారి చికెన్ వాసన వస్తుందంటే. నవ్వుడు కాదు బిడ్డ, నెల రోజులు చికెను మటను కోడిగుడ్లు అంటే కాళ్ళు ఇరిసి పొయ్యిలో పెడతా.
పొయ్యిలకు కట్టెలు పాడైనా గాని మళ్ళీ నా కాళ్ళు ఎందుకు?
కైరించుకొని మేక కాళ్ళు లెక్క తిందామని అంటన్నా.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్. ధోని నీకో టీము.
నేనే అనుకున్నా నువ్వు నాకంటే రెండు ఆకులు ఎక్కువనే చదువుకున్నావు. అయితే అంతి.
జానక్క, జానక్క గింత నూనె పోయవా?
నూనెనా? గిప్పుడు నూనె ఎందుకే పోరి?
నేను నిన్ను జానక్క అని పిలిచిన, నువ్వు నన్ను పోరి అని ఎందుకన్నా? లచ్చవా అని పిలువరాదా? పోరి అంటే పొక్కలు వచ్చుతా.
చిన్న పోరివేనా అన్న, దానికే తప్పచ్చి పడ్డదా?
అగో మళ్ళా పోరి అంటావు.
అంట బరాబర్ అంట, మళ్ళా మళ్ళా అంట. అయితే ఏంది ఇప్పుడు నీకు?
అయితే మంతి ఇప్పుడు నా అవసరం కదా, గింతంత నూనె పోయ్యు.
పొల్ల నూనె కత్తే గంతెందుకు కోస ఉంచుకుంటున్నావు ఇంత వైపు?
అవునే లచ్చి, అయితే నన్ను నూనె ఎందుకే నీకు ఇప్పుడు?
నాకెందుకైతే నీకెందుకు, పోతావా పోయావా?
చూసినవానే అవ్వ దానికి ఎంత పొగరో? అవసరం ఉన్న దానికి గంత పొగరు ఉంటే ఏ అవసరం లేని దాన్ని నూనె పోసేదాన్ని నాకెంత ఉండాలి?
నువ్వు సుతం చిన్న పోరు లెక్కనే చేస్తానేమే జాను, ఇంత వైపో.
ఏవట్టు
నూనె వత్తలేదా చేతికి?
నీకు పోసుడే ఎక్కువ అంటే నూనె అత్తలేదా బీనత్తలేదా అంటవేంది, సరిపోదా?
అర్ధ కిలో చికెన్కి ఈ గ్లాస్ నూనె సరిపోతుందా?
ఏంది చికెనా? చికెన్ అనుకుంటారా లచ్చి?
నేను అందుకే వచ్చిన, నేను ఇంకెందుకు వచ్చిన అనుకుంటున్నావు?
అయితే వానే గాని ఒక గిలాస కాదు 3 గిలాసుల నూనె పోత్తా గాని నాకు ఇంత పులుసు పోసిస్తావా అని.
ఇవరాక నన్ను ఏమంటివి?
లచ్చి, ఇంటి పక్క పొంటి ఇల్లోళ్ళం, గవన్నీ మనసులో పెట్టుకుంటారా? ఇయ్యలా ఒక మాట అనుకుంటా రేపు మళ్ళీ పొద్దుగలెత్తే ముఖం చూసుకుంటాం, గవన్నీ పెట్టుకోవద్దు.
అబ్బా మీదైతేనే గిట్ల, మా అయితేనేమో గట్లనా? నీకు తెలివి బాగానే ఉంది జానక్క.
ఇగో లచ్చి, గవన్నీ మనసులో కడుపులో పెట్టుకోగాని ఇప్పుడు పోతా, పొద్దుగినాక పులుసు పట్టుకొని రా పట్టు.
నీకైతే ఇక సిగ్గుమానం రాదే. సామనం గోలే కొండంత దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని ఆశలు పుట్టించుకోబట్టి కౌసు వినికి.
అయినా దేవుడు ఏమన్నా చూస్తాడా తీయలేవ్వా. అయినా ఉన్న ఊరును కన్నతల్లిని మర్చిపోవద్దన్నట్టు మనకు కౌసు కన్నతల్లి లాంటిది. అసలే ఇప్పుడు శ్రావణం కాబట్టి శ్రావణంలో రేటు కూడా తక్కువ ఉంటది. మంచిగా కిలోలు కిలోలు తెచ్చుకొని తినచ్చు. కానీ ఇక నీకోసం అని చెప్పేసి నేను నీ మాట కాదనా. లచ్చి నువ్వు పోయి పట్టుకరా పోయి.
షీ, నీకు గన్ని సిగ్గులేని మాటలు తిట్టినా సిగ్గు రాకపోయి.
ఇవన్నీ మనకు మామూలేనే. ఈ లచ్చి అప్పుడనంగా నూనె కొండవేంది. మరి గింత పులుసు పట్టుకరా అంటే గింత సేపు అవుతుంది, పట్టుకనే అత్తలే. చూసినావా పోరికి జామ్ బాగుంది. ఏమైనా లేకపోతేనేమో జానక్క నాకు ఇది లేదు, మా ఇంట్లో అది లేదు జానక్క అనుకుంటే కూడా పోతుంది. నీ అవి అది పులుసే పోయకపోవాలి, దీని సంగతే చెప్తుంది. ఇది ఏందో కానీ మరి అందరికి ఆడోళ్లకు జామకాయల మీద మామిడికాయల మీద ఆశ పుడుతుంది. నాకేందో శ్రావణంలా కౌసు మీద ఆశ పుడుతుంది ఏంది? మరి ఏదన్నా కొంటెతనమా మా అవ్వ అన్నట్టు? చి మా అవ్వనే నేనే అన్నగా అప్పుడు కొంటెతనం గిట్ట కావచ్చు. ఏమో తీగ తిన్న అలవాటు కదా, గట్లనే ఉంటుంది. ఎవరు చూస్తలేరు కదా వాడకట్టోళ్ళు, ఇజ్జత మానం పోతుంది. దీనికి ఏం అగడు పడ్డట్టు అడకచ్చుకొని తింటుందని అనుకుంటారు. తలుపేసుకుర్రుగా, నాకు తెలిసి తలుపేసుకుర్రు అంటే ఖచ్చితంగా చికెన్ అనుకుంటారు అన్నట్టు. చికెన్ అనుకుంటే తలుపేసుకుంటారు ఎవరైనా. లచ్చమ్మ, ఓ లచ్చమ్మ, నేను పోరు కూడా వారత్తే.
గిదింకేం పుట్టింది అడుక్కున్న తినేదాని లెక్క మెల్ల పిలుస్తుంది.
లచ్చి, నా నూనె నాకు పోస్తావా లేకపోతే చికెన్ పులుసు పోసిస్తావా గిలాసలా?
ఓ జానక్క,
ఆ పావుకు పావు పోసి.
నీకేమైనా పిసలేసిందా? ఏ పొరగలను ఎత్తుకోయేటట్టు తలుపు కొడుతున్నావు?
చిచి, నేనెందుకు ఎత్తుకోపోతే పోరగాళ్ళను? నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు?
అచ్చం అట్లనే ఉన్నావు పొరగాళ్ళని ఎత్తుకోయేటట్లు.
నేను పోరగాళ్ళని ఎత్తుకుపోవడానికి రాలేదు లిఖిత, వాళ్ళు చికెన్ వండుకుర్రు, చికెన్ పులుసు పోతుందేమో అని వచ్చిన. నువ్వెందుకు గట్లన పడితివి?
పెళ్ళైతే నలుగురు పోరగాళ్ళు కొడతారు, ఇంట్లో వండుకొని సాక మంది కూరల మీద ఎందుకు ఆశపడతావే?
గట్లంటవేంది లిఖిత, మీ ఇంట్లో కూర లేకపోతే పక్కోళ్ళ ఇంటికి పోయి అడకచ్చుకోవా? నేను కూడా గంతే, మా ఇంట్లో మావ కూర లేదని చెప్పేసి ఎంతైనా చికెన్ పులుసు కదా, ముక్క లేకపోయినా మంచిదే పులుసు పోతుందేమో అని వచ్చి అడిగిన. దానికి నువ్వు గంత పెద్ద పెద్ద మాటలు పడితివేంది?
నువ్వు కూర అడుక్కున్నతోనికి వచ్చినట్టు లేదు, ఏదో అగడపడ్డట్టు ఆశపడ్డట్టు వచ్చినట్టుంది.
ఏంది, ఏం మాట్లాడుతున్నావు? అగడబడ్డి ఆశ కొద్ది అడక్కపోతున్నాను అంటున్నావు. అయినా మా ఇంట్లో రోజు చికెన్ ఉంటుంది తెలుసా నీకు? మా బాబు రోజు కొయ్యబోయి తీసుకొస్తాడు. ఇప్పుడు శ్రావణం కదా, మా ఇంట్లో ఒక్క పొద్దులని మా వండనిత్తలేదు. లేకపోతే ఇయ్యాల కూడా లచ్చల ఇంటికి వచ్చి అడక్కపోదును ఏమో.
షీ చెడగొట్టుదానా, శ్రావణ మాసంలో మీ అవ్వకు ఒక్క పొద్దుండంగా కూడా చికెన్ అట్టుకోపోతానికి వచ్చినావా? ఆడదాని బుద్ధులే లేవు, మొత్తం మగోని బుద్ధులే. శ్రావణ మాసంలోనట చికెన్ తింటుందట.
ఈ పోరేంది గిట్లా అని పోతాంది? అయినా ప్రపంచంలో శ్రావణం వస్తే కౌసినుడు అంత పెద్ద తప్ప? నేనేదో మర్డర్ చేసినట్టు, లేకపోతే పోరగాళ్ళని ఎత్తుకపోయినట్టు, లేకపోతే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినట్టు తిట్టిపోతాంది. ఇదేంది?
జాను, ఏటే?
ఆ, మమతక్క, దుకాణంలోకి పోతున్నా.
ఇలా అవ్వ ఒక్క పొద్దు ఇడుతుంది ఏంది? సావన పశ తేవడానికి పోతున్నావా?
ఆ, అవునక్క, అవ్వ ఒక్క పొద్దు పట్టింది కదా, సావన పాశం తేపో ఒక్క పొద్దు ఇడతానంటే దుకాణంలోకి పోతానా.
ఏందే ముఖం అంతా ఆలిపోయింది? చికెన్ వండుతలేరు ఇంట్లో? మీ ఇంట్లో ఎప్పుడు చికెనే ఉంటదిగా.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు నువ్వు తెలిసి కూడా మళ్ళీ నా ముఖం మీద కొట్టినట్టే చేస్తున్నావుగా అక్క.
ముఖం మీద కొట్టుడు ఏముంది? సగం సావనం అయ్యేపాయే. ఒక్క పొద్దు అయిపోయినాయి అంటే ఏం లేదు, తప్పేం లేదు. మేము ఇలా తింటలేమా?
ఏందక్క, ఇలా మీ సికనా? అయినా నేను ఆ సందు పొంట వచ్చే వాసన ఈ సందు పొంట ఎందుకు వస్తుంది అని అనుకుంటేనే అనుకున్నా. నువ్వే అంటున్నావు ఇలా చికెన్ వండుకుంటున్నావు అని. అవును కానీ ఉన్నదా, అయిపోయిందా అసలు? అండిర్రా, అండుతారా, ఎప్పుడు అండుతారక్క?
అండినమే, ఇంకోలం తినలే.
మమతక్క, నేను నిన్ను ఒకటి అడుగుతా, ఏమన్నా అనుకుంటావా?
అడిగే, నేనేమనుకుంటా, అడుగు.
అంటే ఇప్పుడు శ్రావణంలా ఇంట్లో అందరు తినద్దా కౌసు, లేకపోతే ఒక మా అమ్మ ఒక్క పొద్దు పట్టింది, ఒక్క తినకపోతే అయిపోతుంది అక్క?
మొక్కుకున్న తీరుంటదే.
అయితే మా అమ్మ మొక్కుకుంది, మరి నేను మొక్కుకోలే, నేను తింటే ఏమన్నా అవుతుంది అక్క?
ఏమైతే ఏం కాదు, నువ్వు తినచ్చు.
మరి గింతంత అన్నం వేసి పులుసు పోయొచ్చుగా మమతక్క. పొద్దుగాల నుంచి అన్నం తినలే. మా అవ్వ పప్పుచారును ఆలుగడ్డ కూర అనేది కానీ అస్సలే పోతలేదు కడుపులకు నాకు గింత కూడా. ఎందుకనంటే చికెన్ తింటే కొద్దిగా ముద్ద దిగినట్టు ఉంటది, మంచిగా అనిపిస్తుంది, పని మంచిగా గట్టిగా చేయొచ్చు.
ఓ పొల్ల, గట్ల పడితే ఏంది, తిందుదా.